హలో అండి, ఈరోజు ఇంకో కొత్త రకమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అన్నమాట. మీ ఇంట్లో అలాగే మీ bathroom లో బ్యాడ్ స్మెల్ అనేది వస్తుందా? అయితే ఓడోనిల్కి బాగా అమౌంట్ అనేది పెడుతున్నారా? కాస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా ఓడోనిల్ది. ఓడోనిల్కి చాలా కాస్ట్ ఉంటుంది కదా. మధ్యతరగతి వాళ్ళు ఓడోనిల్ అనేది వాడలేరు కదా. వాళ్ళ bathroom అనేది చాలా వాసన, గబ్బు వాసన వస్తుంటుంది. ఎందుకంటే డైలీ bathroom అనేది వాష్ చేయలేరు కదా. వీక్లీ వన్ టైం ఆ టూ టైమ్స్ అనేది వాష్ చేస్తూ ఉంటారు. అలాగే ఇల్లు కూడా తేమ వాసన, అది ఇది చిన్నపిల్లలు ఉంటే బ్యాడ్ స్మెల్ అనేది బాగా వస్తుంది కదా. అయితే ఈ చిన్న టిప్ అనేది యూస్ చేయండి, మీకు నెలకు సరిపడేంత సువాసన ఫ్రీగా హ్యాపీగా తీసుకోవచ్చు. ఏం లేదు, మీ ఇంట్లో వస్తువులతో ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఖాళీ డబ్బాలు ఏమన్నా ఉంటే దాన్ని ఇలా అడుగున కట్ చేసేసుకోండి. అలాగే కల్లుప్పు అన్నమాట. కల్లుప్పు మనకి ఇంట్లోనే ఎలాగో ఉంటుంది కాబట్టి ఈ కల్లుప్పు. ఇంకోటి comfort అన్నమాట. ఏ కంపెనీ అయినా తీసుకోండి, అది ఇది అనేది ఏమి లేదు, ఏ కంపెనీ అయినా తీసేసుకోండి. ఇప్పుడు ఈ డబ్బాలో మనము కల్లుప్పు అనేది పోసేసుకుందాము. ఈ కల్లుప్పు మనకు వన్ మంత్ వరకు వస్తుంది అన్నమాట. అయితే మనం ఏం చేయాలి అంటే ఈ కల్లుప్పు తడిపే వరకు తడిసే లో ఈ కల్లుప్పు మునిగే వరకు దీంట్లో comfort అనేది యాడ్ చేసేసుకుందాము. ఇలా comfort అనేది మునిగే వరకు, కల్లుప్పు మునిగే వరకు comfort అనేది పోసేసుకుందాము. ఇలా పోసుకుందాం కదా, ఇది మనకు వన్ మంత్ వరకు వస్తుంది. అంటే ఉప్పు అనేది అప్పుడే కరగదు కదా, స్లో స్లోగా కరుగుతుంటుంది. ఉప్పు కరిగే వరకు మనకు ఇది వన్ మంత్ వరకు వస్తూ ఉంటుంది. ఈ ఉప్పు కరిగిపోయినాక మళ్ళీ అనేది చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే వేరేవి ఏవి వాడను అన్నమాట. ఇలాగా ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టుకుంటాను. ఒకటి బాక్స్ bathroom లో, ఒకటి కిచెన్లో అనేది పెట్టేసుకుంటాను. నాకు వన్ మంత్ వరకు వస్తుంది. ఇది మొత్తం కరిగిపోయినాక మళ్ళీ కొత్తది చేసుకోవడమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.